అందరికీ హాయ్. ఈరోజు దొండకాయ కుర్మా తయారు చేసుకుందాం. కళాయి వేడైన తర్వాత గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. గ్రేవీకి సరిపడినన్ని చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. ఒక చెంచా నువ్వులు వేసుకోవాలి. జీడిపప్పు 4 వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్. కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఒక చెంచా ధనియాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర. ఇవన్నీ వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. అప్పటి వరకు దొండకాయలను శుభ్రం చేసుకొని ముక్కలుగా కోసుకోవాలి. అటు ఇటుకి కోసి కట్ చేసుకుంటే సరిపోతుంది, కుర్మా కాబట్టి. పెద్దగా ఉన్న దొండకాయలను చిన్నగా కోసుకొని మధ్యకి ఈ విధంగా చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్న చింతపండును వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. కళాయి వేడైన తర్వాత 4 చెంచాల నూనె పోసుకొని దొండకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు వేయించుకోవడానికి నూనె కొద్దిగా ఎక్కువే పడుతుంది. ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలాగా అన్నీ కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. దొండకాయ ముక్కలను కలుపుకుంటూ వేగడం వలన లోపల ఉన్న పచ్చిదనం అంతా పోయి దొండకాయ లోపలి వరకు ఉడుకుతుంది. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి చిన్న మంట మీద. దొండకాయ ముక్కలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు వీటిని తీసేయాలి. అదే కళాయిలో ఒక బిర్యానీ ఆకు, కొన్ని ఆవాలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీదనే చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి ముందుగానే సరిపడినంత ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవంతా మంచిగా వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత చెంచన్నర కారం వేసుకోవాలి. మరొకసారి కారం వేసుకున్న తర్వాత కలుపుకొని చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మనము తినే గ్రేవీని బట్టి నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చుట్టూ ఉన్నది తీసుకుంటూ కలుపుకోవాలి.
కూర ఇప్పుడు మంచిగా దగ్గర పడుతుంది కాబట్టి వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఆ మసాలా మొత్తం దొండకాయ ముక్కలకు పట్టేంత వరకు మంచిగా మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసి కస్తూరి మెత్తి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత లేకుండా కూరను దగ్గరికి ఉడికించుకోవాలి. దొండకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా దొండకాయ కుర్మా చేసుకుంటే ఇష్టంగా తింటారు. దొండకాయ కూర ఉడికిపోయింది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది.